హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో అయితే తొలి ఏకాదశి రోజు తీసిన వీడియో అండి. అంటే నిన్ననే అండి, నిన్న పొద్దున్నే పూజ చేసుకొని అట్లాగే గుడికి వెళ్ళొచ్చాము. అవన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను అనమాట. ఇంకా పొద్దు పొద్దున్నే ఇదిగోండి నేనైతే స్వామివారికి గారెలు నైవేద్యంగా పెడదామని గారెలు వేస్తున్నాను అనమాట. అంటే ఇంకా నేను పండుగ రోజే దేవుళ్ళని కడగలేదు, ముందు రోజే సోమవారం రోజే దేవుళ్ళని కడిగాను అనమాట. ఇంకా నాకు అన్నీ ఒకే రోజు అంటే చేత కాదనమాట. ఎప్పుడైనా నేను పండుగలకి ఒక రోజు ముందే దేవుళ్ళని కడుగుతాను అనమాట. కడిగి ఇంకా సేమియా పాయసం అయితే ఎక్కించిన. ఇంక ఇవాళ అయితే స్వామివారికి గారెలు అలాగే పండ్లు ఎక్కిద్దామని స్వామివారికి ఏమి వేయకుండా సింపుల్గా కొంచెం సాల్ట్ వేసి ఇదిగోండి గారెలు అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా దేవుడికి ఎక్కించిన తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు అని ఒక వాయి అయితే వేసాను అనమాట. పప్పు కూడా ఒక వాయి రుబ్బి ఇదిగోండి గారెలు అయితే వేసిన స్వామివారికి. ఇక పూజ అయితే మా వారే చేస్తారండి, నేను చేయను. మా వారు వీలుగా అన్నప్పుడే, మా వారు ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడే నేను చేస్తాను అనమాట. కాకపోతే మా వారి పూజకు సరిపడా సాయం అయితే నేను చేస్తానన్నమాట. ఇంకా గారెలు నైవేద్యం కోసం చేసి కొంచెం చల్లారే వరకని పైకి వచ్చాను అనమాట, పూలు దింపుకొద్దామనేసి. ఇదిగోండి మా చెట్టుకు మందారాలు అయితే ఇవాళ చాలా పూసాయి. ఇదిగోండి ఎర్ర మందారం చెట్లు 2-3 ఉన్నాయండి. ఇదిగోండి ఇవాళ అయితే 4 పూలు పూసాయి. ఇదిగోండి మందారాలు, రెక్క మందారం ఎర్రవి ఎంత బాగుంటాయో అసలు. అమ్మవారికి పెట్టినా కూడా చాలా అందంగా కనిపిస్తుంది అమ్మవారు. ఇంకా నాకు చాలా ఇష్టం అనమాట ఈ మందారాలతో పూజ చేయడం. అట్లాగే ఇదిగోండి గన్నేరు పూలు కూడా పింక్ కలర్వి. ఈ చెట్టు కూడా చాలా రోజులు అయిందనమాట. ఈ చెట్లు వీడియో అయితే నేను మీకు మరొక వీడియోలో షేర్ చేస్తాను. నేను ఇంకా ఈ చెట్లు ఇవన్నీ కొన్ని పాతవి ఉన్నాయి, అయితే రీసెంట్గా తెచ్చిన చెట్లు కూడా ఉన్నాయి. ఇంకా ఈ అరటాకు చెట్లు, ఈ అరటి చెట్లు కూడా ఒక 3-4 ఇయర్స్ అవుతుంది పెట్టి. ఇంకా పెద్ద పెద్దవన్నీ ఆ తొట్టిలో బలం సరిపోకపోతున్నాయి, మళ్ళీ పక్క నుంచి పిలకలు వచ్చి మళ్ళీ వస్తున్నాయి అనమాట. కాకపోతే దేవుడికి నైవేద్యానికి అరిటాకులకు వస్తాయి కదా అని ఇంకా నేను అట్లాగే ఉంచాను అనమాట. ఇదిగోండి నైవేద్యానికి అరిటాకులు అయితే మనకి ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే దొరికిపోతున్నాయి. ఇంకా ఇదిగోండి ఇవి కొత్తగా తెచ్చిన మందారం చెట్లు. ఇంక ఈ చెట్లకైతే ఇవాళ ఒక పువ్వు వచ్చింది, మందారం పువ్వు. అలాగే గులాబీ చెట్లు కూడా కొన్ని తీసుకొచ్చాను అనమాట. ఇదిగోండి ఇవన్నీ ఇంకా మొగ్గలుగానే ఉన్నాయి అనమాట, ఇంకా అందుకని అయితే తెంపలేదు. చెట్ల వీడియో అయితే మీకు మళ్ళీ ఒక వీడియోలో తప్పకుండా షేర్ చేస్తానన్నమాట. ఇదిగోండి ఇవైతే టోటల్గా నా చెట్లు. ఇంకా పూలు తెంపుకొని కిందికి వచ్చి మా వారికి ఇచ్చేసి ఇంకా ఆయన పూజ అయిపోయే లోపల నేనే నైవేద్యం రెడీ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇంకా అన్నీ అరిటాకులో స్వామివారికి నేను గారెలు 11 గారెలు పెట్టేసి అట్లాగే 2 అరటి పండ్లు కూడా పెట్టాను అనమాట. స్వీట్ ఆల్రెడీ చేసి దేవుళ్ళని అడిగినప్పుడే చేసినాను కదా, అందుకోసం అయితే ఇంకా అది చేయలేదు. ఇట్లా పెట్టేసి మధ్యలో చిన్న బెల్లం ముక్క అట్లాగా పెట్టేస్తాను. మా వారు అక్కడే దేవుని రూమ్లోనే ఉంటుంది కదా, పెట్టేస్తారనమాట. ఇంకా అన్నీ రెడీగా పెట్టి మా వారికి ఇస్తే ఇంకా ఆయన స్వామివారికి ఎక్కించి హారతిస్తారనమాట. అట్లాగా మా ఇంట్లో అయితే ఎక్కువ మటుకు పూజ మా వారే చేస్తారు. ఇంటి యజమాని పూజ చేస్తేనే ఇంట్లో వాళ్ళందరికీ ఫలితం వస్తుంది అనమాట. వీలైనంత వరకు మగవాళ్ళే పూజ చేయడానికి చూడండి, వీలు కానప్పుడు ఇంకా ఏం చేయలేం కదా. ఇంకా మా వారు పూజ చేసి హారతి ఇచ్చిన తర్వాత నేను కూడా దేవుడి రూమ్లోకి వెళ్ళి ఇలాగా ఒకసారి దండం పెట్టుకున్నాను అనమాట. ఇంకా పూజ అంతా అయిపోయి ప్రసాదాలు అన్నీ తీసుకున్న తర్వాత ఇదిగోండి వంట అయితే చేస్తున్నాను అనమాట. ఇవాళ అయితే వంట నేను వెజిటబుల్ పలావు అలాగే మష్రూమ్స్ వేసి పలావ్ చేద్దామనేసి ఇదిగోండి ఆనియన్స్ అయితే బ్రౌన్గా చేసి వేయించి పక్కకు పెట్టుకున్న తర్వాత ఇదిగోండి ప్యాన్లో ఆయిల్ వేసేసి ఇందులో అన్ని మసాలా దినుసులు, గరం మసాలా, షాజీరా, చెక్క, అలాగే ఇలాచి, కొంచెం మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, ఇవన్నీ హోల్ గరం మసాలా, కొద్దిగా బిర్యానీ పువ్వు, ఇవన్నీ వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి కొన్ని కాజు కూడా వేసుకొని, కాజు వేస్తే కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది పలావ్కి. ఇంకా కొన్ని కాజు ముక్కలు వేసుకొని అవి కొద్దిగా బ్రౌనిష్ అయిన తర్వాత వెంటనే మనము మళ్ళీ ఇదిగోండి ఉల్లిపాయలు ఆల్రెడీ వేయించాం కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఉల్లిపాయలు వేయద్దు. పచ్చిమిర్చి అట్లాగే కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు కొద్దిగా లావుగానే పోసుకోవాలి క్యారెట్ ముక్కలు. అట్లాగే ఫ్రోజన్ బఠానీ, ఇదిగోండి ఆల్రెడీ బఠానీ స్టీమ్ చేసే ఉంటుంది కదా, మనం ఇంకా వేరే ఉడికించని అవసరం ఉండదు. ఇంకా డైరెక్ట్గా నేనైతే వాటిని పోపులోనే వేసేస్తున్నాను అనమాట. ఇదిగోండి క్యారెట్, బఠానీ, అలాగే ఫ్రెష్ కరివేపాకు, పుదీనా అన్నీ వేసుకున్నాను. ఇదిగోండి మష్రూమ్స్ కూడా ఇట్లాగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇవన్నీ వెజిటబుల్ కట్టర్లో కట్ చేశాను అనమాట. చాలా ఫాస్ట్గా వంట అయిపోతుంది అనమాట. ఇంకా మేమైతే లంచ్ ఇవాళ తొలి ఏకాదశి కదా, ఇవాళ అయితే లంచ్ మధ్యాహ్నం అందరము కూడా గారెలే తిన్నామన్నమాట, దానికి చట్నీ వేసుకొని. ఇంకా ఈ మష్రూమ్ పలావ్ అయితే గుడికి తీసుకెళ్దాము, దర్శనం అయిన తర్వాత అక్కడే కూర్చొని తిందాం అనేసి ఇదిగోండి అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా మష్రూమ్ వేసిన తర్వాత అందులోనే పసుపు, కొంచెం సాల్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్, కారము వేసుకొని ఇలాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మష్రూమ్లో ఉండే వాటర్ కంటెంట్ అంతా బయటకు వస్తుంది అనమాట. ఇంకా అక్కడ అది ఫ్రై అయ్యే వరకు ఇదిగోండి 2 టమాటాలు అయితే ఫ్రై చేస్తున్నాను. బియ్యం కూడా బాస్మతి బియ్యము ఒక 2 గంటలు నానబెట్టి పెట్టేసుకున్నాను ముందే. నేను ఎప్పుడైనా పలావ్ చేయాలి అనుకుంటే ఒక 1-2 అవర్స్ ముందే ఫస్ట్ బియ్యం కడిగి పక్కకు పెట్టేస్తాను అనమాట. అది మంచిగా నానితే పూలు పూలు వస్తుంది అనమాట రైస్. ఇంకా ఇదిగోండి ఇది ఒక 2 నిమిషాలు ఇట్లా ఫ్రై అయితే మష్రూమ్లో ఉండే వాటర్ కంటెంట్ అంతా బయటకు వస్తుంది. ఇంకా తర్వాత వెంటనే ఇందులో టమాటా వేసి ఇట్లాగా మంచిగా కలుపుకోవాలి. టమాటా కూడా బాగా మగ్గాలన్నమాట. ఇంకా టమాటా వేసి మళ్ళీ ఒక 5 నిమిషాలు ఇట్లాగా మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇంకా ఇదిగోండి పక్కకు కొత్తిమీర, అలాగే ఒక 2-3 పచ్చిమిర్చీలు, ఇవి ఎసట్లో వేస్తే ఆ ఫ్లేవర్ అనేది వేరే వస్తుంది అనమాట. అందుకని 2-3 అట్లాగే ఉంచాను అనమాట. ఇంకా ఇదిగోండి టమాటా కూడా బాగా మగ్గిపోయింది కదా. ఇదిగోండి ఇప్పుడు మనము ఇందులో పలావ్కి గడ్డ పెరుగు వేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఇంకా నేనైతే గడ్డ పెరుగు వేస్తున్నాను అనమాట. ఇది ఇంట్లోదే, కొంచెం పుల్లగా అయిన పెరుగు వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా దాంట్లోనే కొద్దిగా గరం మసాలా, అట్లాగే కొంచెము ధనియాల పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. పెరుగు అంతా వేస్తాం కాబట్టి వాటర్ కూడా మంచిగా ఊరుతాయి. ఇంకా అందులోనే బాగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, అట్లాగే కొద్దిగా కొత్తిమీర కూడా ఇందులోనే వేసి ఇదిగోండి ఇట్లాగా మంచిగా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకోవాలి. కొలత కూడా బియ్యానికి, బాస్మతి బియ్యానికి ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. నేను ఆల్రెడీ బియ్యం కడిగి కొలతతోనే నీళ్లు రెడీగా పెట్టుకున్నాను అనమాట బగోన్లో కొన్ని దాంట్లో కూడా. ఈ స్టేజ్లో ఒకసారి మనం సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. పలావ్లో సాల్ట్ ఎంత వేసినా కూడా కొద్దిగా తక్కువే అవుతుంటుంది. సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు ఎసరు వచ్చిన తర్వాత ఇదిగోండి నానబెట్టిన బియ్యం ఇందులో వేసేసుకోవాలి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనం ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు రొటీన్గా అదే పులిహార కాకుండా ఇట్లాగా వెజిటబుల్ పలావ్ తీసుకెళ్తే ఆరోగ్యానికి ఆరోగ్యము, పిల్లలకి కూడా టేస్ట్ కూడా బాగా నచ్చుతుంది. ఇదిగోండి చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకా పిల్లలు అయితే లొట్టలు వేసుకుంటూ తింటారు. అసలు బయటికి వెళ్ళినా కూడా వద్దని అననే అనరనమాట. ఇంకా ఇదిగోండి మంట పెద్దగా పెట్టితే 5 నిమిషాల్లో అన్నం అయిపోతుంది. ఇదిగోండి ఇంకా ఆల్మోస్ట్ అన్నం అయిపోయింది, పలావ్ రెడీ అయిపోయింది. ఎక్కువగా కలపవద్దు, బియ్యం విరిగిపోతూ ఉంటాయి అన్నమాట. ఇంకా మొత్తం దమ్ముకు అయ్యే ముందర ఇలాగా పైనుండి మళ్ళీ కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకోవాలి. కొంచెం నెయ్యి కూడా, నేను ఆయిల్ వేసేటప్పుడే కొద్దిగా తక్కువ వేసాను. పైనుంచి నెయ్యి వేసుకుంటే ఆ ఫ్లేవర్ అరోమా అనేది చాలా టేస్టీగా వస్తుంది అనమాట. చూసారా ఎంత బాగా కనిపిస్తుందో. అన్ని వెజిటబుల్స్తో మష్రూమ్తో వేసిన పలావు చాలా హెల్తీ అన్నమాట. ఇదిగోండి ఇంకా ఒక 2 నిమిషాలు దమ్ముకు అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే పలావ్ అయితే రెడీ అయిపోయినట్టే. సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంకా పిల్లలు అయితే ఆడుకొని ఆడుకొని వచ్చారా, గుడికి వెళ్దాం రెడీగా అండి అంటే ఆకలి వేస్తుంది మమ్మీ అంటున్నారు. సరే అనేసి ఇదిగోండి పిల్లలందరికీ ప్లేట్లలో కొద్ది కొద్దిగా టేస్ట్ చూడండి నాన్న అనేసి పెట్టానమాట. ఇంకా గుడికి అయితే మా మరిది పిల్లలు కూడా ఇద్దరు వస్తున్నారనమాట. ఇంకా మేము ఎక్కడికి వెళ్ళినా వాళ్ళని కూడా తీసుకెళ్తూ ఉంటాం కదా. ఇదిగోండి ఇంకా మా కన్నయ్య, ఇంకోండి మా రుత్విక్, తర్వాత మా సాత్విక్, అలాగే మా కేష్కు కూడా ఇద్దరికి, నలుగురు పిల్లలు ఇదిగోండి రెడీ అయిపోయారు, తింటామన్నారు. ఇంకా సరే వాళ్ళకి పెట్టించి ఇదిగోండి నేను కూడా క్యాన్లో పెట్టుకుంటున్నాను. పిల్లలతో బయటికి వెళ్ళినప్పుడు ఇట్లాగా తీసుకొని వెళ్ళామనుకోండి, బయటికి వెళ్ళినాక కూడా వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా సరే గుడికి వెళ్ళే వరకు 1 అవర్ జర్నీ ఉంది మాకు, మళ్ళీ వచ్చే వరకు చీకటి అవుతుంది కదా, వాళ్ళకి ఇలా తీసుకెళ్తే అక్కడే తినబెట్టేయచ్చు గుడి దగ్గర అనేసి నేనైతే పలావ్ అయితే ఇలాగ రెడీ చేసిన అనమాట. తొలి ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తారు కదా, అయితే నైట్ బాగా చేస్తారనమాట. వైకుంఠపురం వెళ్తున్నాం, సంగారెడ్డి. ఇదిగోండి వైకుంఠపురంకి వచ్చాం మేము.
హాయ్ ఫ్రెండ్స్.
కేశవేడి
కేశవ్ ముంగటికి వెళ్ళిపోయింది. నేను పట్టుకుంటే
కాలు కడుక్కుందాం, అక్కడ ఇటు వెళ్ళిపోదాం, రండి ఇటు వెళ్దాం రండి.
ఇదిగోండి గుడికైతే వచ్చేసామా, లోపలికి వెళ్తున్నాము. ఇది సంగారెడ్డిలో వైకుంఠపురము శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనమాట. చాలా బాగుంటుంది. ఇక గుడిలోకి ఎంటర్ అవ్వంగానే ఇదిగోండి ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర దీపారాధన చేసి లోపలికి వెళ్దాం అనేసి అయితే ఇదిగోండి ఇక్కడ దీపారాధన అయితే చేస్తున్నాము. ఇంకా శయన ఏకాదశి అంటారు కదా, తొలి ఏకాదశిని అయితే నైట్ పవలింపు సేవ చాలా బాగా చేస్తారనమాట. అందుకోసం అని అయితే మేము సాయంత్రం వచ్చినాం అనమాట టెంపుల్కి. కరెక్ట్గా 9 o'clock పవలింపు సేవ జరుగుతుంది. అయితే మేము కరెక్ట్గా 7:30 ఆ టైంకి వచ్చామన్నమాట. దర్శనం చేసుకొని కొద్దిసేపు ఉండి తర్వాత పవలింపు సేవ, భజన అవన్నీ చూసుకొని వెళ్ళొచ్చు అనేసి. ఇంకా ట్రాఫిక్ కూడా ఫుల్గా ఉండేది, 1 అవర్ పట్టేది, 1.5 అవర్ పట్టింది మాకు వెళ్ళడానికి. ఇంకా వెళ్ళగానే ఇదిగోండి దీపారాధన చేసి గుళ్ళోకి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే కంపల్సరీ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నామం పెట్టి లోపలికి పంపిస్తారనమాట. ఇంకా మేమైతే ఇక్కడ స్వామివారికి అర్చన టికెట్ తీసుకున్నాము. అర్చన తులసి దళాలతో అర్చన అనమాట. ఇవాళ ఏకాదశి కదా, తొలి ఏకాదశి కదా, ఇవాళ తులసి దళాలతో అర్చన అనమాట. బుట్టలో తులసి దళాలు వేసి ఇస్తున్నారు అర్చన టికెట్తో పాటు. ఇంకా ఇలాగ తీసుకొని లోపలికి అయితే వెళ్ళాము. ఇంకా లోపల ఎక్కువగా కెమెరా అయితే అలో లేదు, అంటే చేస్తారు కానీ ఇంకా వెళ్ళంగానే వద్దన్నారని కొద్దిసేపు ఆపేసామన్నమాట. ఇదిగోండి వెళ్ళంగానే ఎదురుగా సుదర్శన స్వామి వారి చక్రము, స్వామివారి టెంపుల్ ఉంటుంది, పక్కకు అమ్మవార్లు ఉంటారనమాట. ఇంకా స్వామివారి దర్శనం చేసుకొని ఇక్కడ వచ్చి కూర్చున్నాం అనమాట. అలాగే పిల్లలకి కొబ్బరి, అట్లాగే ప్రసాదం, బనానా ప్రసాదం ఉంటే అందరికీ పెడుతూ ఇక్కడ కూర్చున్నాం అనమాట. స్వామివారికి కూడా అక్కడ నివేదన జరుగుతుంది. నివేదన అయిపోయిన తర్వాత ఇంకా పవలింపు సేవ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇదిగోండి చాలా మంది తెలిసిన వాళ్ళైతే లోకల్లో ఉండే వాళ్ళు చాలా మంది వస్తారు పవలింపు సేవ కోసం, స్వామివారి పవలింపు సేవ కోసం అనమాట. ఈరోజు శయన ఏకాదశి రోజు ప్రత్యేకంగా చేస్తారు. చూసారు కదండి స్వామివారిని కూడా మీరందరూ. ఇంకా దర్శనం అయిపోయి పవలింపు సేవ అన్ని, భజన పవలింపు సేవ అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా బయటకు వచ్చి ఇలాగా మేమైతే వీడియోస్ తీసుకున్నాం అన్నమాట. ఇంకా అయిపోయిన తర్వాత మళ్ళీ మొత్తం బయటకు రాగానే మా వారి ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ అంటే కలిశారు. ఇంకా వాళ్ళతో కూడా వీడియోస్ తీసుకొని ఇంకా ఇంటికి బయలుదేరాం.
ఇదిగోండి, ఇదంతా కూడా గుడి బయట వ్యూ అనమాట. ఇలాగుంది. చీకటి అయిపోయింది, ఇంకా 10 అయిపోయింది. పవలింపు సేవ అన్నీ అయిపోయి బయటికి వచ్చే వరకల్లా 9:30 అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా బయటికి రాగానే ఇంకా అక్కడే పిల్లలకి కూడా కారులోనే ఫుడ్ పెట్టేశాను అనమాట. ఇంకా అందరూ వెళ్ళిపోతూనే ఉంటారు కదా, నైట్ చాలా చీకటి అయింది. ఇంకా పిల్లలు ఇంటికి అంత దూరం వెళ్ళే వరకు కారులోనే నిద్రపోతారో ఏమో అని నేనైతే క్యాన్లో తీసుకొచ్చాను అనమాట. ఇంకా ఇక్కడే తినేస్తే కారులో పడుకున్న ఇబ్బంది ఉండదు కదా పిల్లలు.
ఓకే అండి.
వాళ్ళకైతే ఇదే అండి వీడియో. ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోదు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ Lavanya Sambar.